Revanth reddy ఏమంటుండు? Hi-Tech city కి క్రెడిట్ ఎవరికి ఇవ్వాలి అని అంటే చంద్రబాబు నాయుడుకి ఇవ్వాలంటుండు. గట్ల ఎట్లా ఇస్తారు? ఎరటోళ్ళకు పుట్టిన కొడుకు నా కొడుకు అంటే అలా మూడు ఊకుంటాడా? ఇది కూడా గట్లనే ఉంటుంది. అట్లా ఎట్లా అంటే జనార్ధన్ రెడ్డి 1991లో Hi-Tech city బిల్డింగ్కి శంకుస్థాపన చేసిండు. అంటే మరి మొదలు పెట్టింది ఎవరు, స్టార్ట్ చేసింది ఎవరు? Congress గవర్నమెంట్కి సంబంధించిన CM, right? మరి చంద్రబాబు నాయుడు ఎక్కడికి వెళ్ళి వచ్చిండు? ఆబ్వియస్లీ 5 సంవత్సరాలకు ఒకసారి గవర్నమెంట్ మారుతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు వచ్చిండు. చంద్రబాబు నాయుడు వచ్చి దాన్ని పూర్తి చేసిండు. పూర్తి చేసుడే కదా, దాన్ని ఆపర్చునిటీ కింద తీసుకున్నాడు. ఎట్లా తీసుకున్నాడు? మనకు మురళీమోహన్ తెలుసు కదా, మురళీమోహన్ జయబేరి అని బిల్డర్స్ ఉంటాయి. ఆ చుట్టుపక్కల పోయి చూస్తే ఓ 2-3 పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి జయబేరి పేరుతోటి. ఎట్లా జయబేరి కొనిపించిండు చంద్రబాబు నాయుడు? మురళీమోహను చంద్రబాబు నాయుడుకి బినామీ కింద పనిచేసి భూములన్నీ కొని ఆ చుట్టుపక్కల వీళ్ళు ఒక్కలే కాదు, ఇంకా మస్తు మంది ఉన్నారు. ముందు మనకు మురళీమోహన్ తెలుసు కాబట్టి మాట్లాడుతున్నాం. అట్లా కొనిపించిండు. సేమ్ టు సేమ్ అమరావతిలో కూడా అట్లనే చేసిండు. 33,000 ఎకరాల భూములు తీసుకున్నాడు, అక్కడ ఏం అయితలేదు. మరి ఇక్కడ చేసినోడు అక్కడ ఎందుకు చేస్తలేడు? ఇప్పుడు సామెత కింద తీసుకుందాం, మొదటి పిల్లానికి కడుపు చేసినోడు రెండో పిల్లానికి చేయడా అని క్వశ్చన్ వస్తుంది, సామెత ఎగ్జాంపుల్ కింద. మరి అంత పలుకుబడి ఎంతగానం చేసినోడు అక్కడ చేయొచ్చు కదా. ఇప్పుడు అమరావతి పరిస్థితి ఎట్లున్నది? మునిగిపోతారు, మొత్తం మునుగుతుంది, కింద మీద పడుతున్నారు దాన్ని చేయనీకి. మరి ఆల్రెడీ డెవలప్ అయిపోయి ఎయిర్పోర్ట్లు ఉండి, హాస్పిటల్స్ ఉండి, యూనివర్సిటీ ఉండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్న Hyderabad ని నేను డెవలప్ చేసినా అనంటే మరి మిగతా వాళ్ళంతా ఎర్రోళ్ళ? నేను చూసిన డెవలప్మెంట్ అంతా గత 10 సంవత్సరాలలోనే. అంతకు ముందున్న డెవలప్మెంట్ స్లో స్లో స్లోగా జరిగింది. ఒక 10 సంవత్సరాలలో తిప్పి కొడితే సుమ్మా లేచింది. మళ్ళీ ఇప్పుడు ఎందుకు సంకనాగిపోతుంది?